హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగానే ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ గాలి, నిన్నటి నుంచి గాలి తోలుతుందండి.
చూడండి, కాగితాలు ఏరే పని బతుకైపోయింది నాది. ఏం చేద్దాం చెప్పండి, ఇది పరిస్థితి. ఏడకి వస్తే ఏడకి పోయినా పని ఉంటుంది అంటారు పెద్దలు, శాస్త్రం ఊరికనే కాదు. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదురా దేవుడు అని. అట్ట ఈ కాగితాలు ఏరే బాధ తప్పుకోవట్లే నాకు ఎట చేయాలి?
ఎందుకంటే రజనాన్లో పనిచేస్తే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మరి గాలి వచ్చినప్పుడల్లా బయట పోయి ఈదులు బుడుగుకి కాగితాలు ఏరమని చెప్పేది అక్కడ ఉండే మేడంలు. సరే ఏడకొచ్చిన వాళ్ళు అనుకుంటే ఏడ కూడా అదే కర్మ తప్పుతున్నా. అదే చూడండి, గాలికి కాగితాలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇదంతా మా ఖాళీ స్థలమేను. ఇదంతా ఏరమని చెప్పి కవర్ ఇచ్చి మా ముసలిది పంపించింది నాకు. అదే చెప్తున్నా, ఇది రామేశ్వరం. చూడండి, గోతం నిండగా చెత్త ఏరాను. ఇంకోటి ఏంటంటే నాకు అర్థం కాని విషయము, మీకు తెలిసింటే చెప్పండి, గాలికి డబ్బులు వస్తుందా? గాలి తోలుతుంది కదా, గాలికి డబ్బులు వస్తుందా? నాకు వచ్చిందండి, రూపాయి దొరికింది ఇక్కడ డబ్బులు, 1 రూపాయి దొరికింది ఈ చెత్త ఏరేటప్పటికి. నిజమేనా? గాలికి డబ్బులు వస్తుందా? తెలుసుంటే కామెంట్ పెట్టండి.